చందనోత్సవం సంఘటనలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులతో deputycmpawankalyan ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. చందనోత్సవం సంఘటనలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను మంత్రి నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కుటుంబాలకి సానుభూతి తెలపడం కాకుండా దిగ్భ్రాంతితోటి ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలు ఏ విధంగా కుటుంబాలు మేము ఆదుకోగలుగుతామో ప్రభుత్వం నుంచి గౌరవ మంత్రి గారు అనిత గారు, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా సమీక్షించుకుంటూ ముందుకు వస్తూనే ఉన్నాం. ఈ సమయంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రజల పక్షాన వాళ్ళందరినీ కూడా ధైర్యంగా ఉండమని, ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మేము ఆదుకోవాల్సిన మా చర్యలు కానివ్వండి, ఏ విధంగా కుటుంబాలకు భరోసా కల్పించగలుగుతామో తప్పకుండా అది కల్పిస్తాం. ఇందులో దురదృష్టకరమైన సంఘటన ఏడుగురులో ఇద్దరు Janasena పార్టీ క్రియాశీలక సభ్యులు దుర్గాప్రసాద్ నాయుడు గారు, అదేవిధంగా మణికంఠ గారు, ఇద్దరు కూడా అంబాజీపేట నుంచి పాపం వాళ్ళు కష్టపడి విశాఖపట్నంలో ఉద్యోగాల కోసం వచ్చి ఇక్కడ స్థిరపడి వాళ్ళు చేసుకున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు దర్శనం కోసం ఆ రోజు.